అన్నదాన ప్రభువే స్వామియే. స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప. ప్రచార సభ తెలంగాణ రాష్ట్రం నుండి మన బాసర పట్టణం నుంచి బాసర జ్ఞాన సరస్వతి అమ్మవారి పాద పద్మాల నుంచి బయలుదేరి శబరిమల అయ్యప్ప స్వామి వరకు నలభై ఐదు రోజులు పాదయాత్రగా సునీల్ దత్ గురుస్వామి ఆధ్వర్యంలో ఈ యొక్క పాదయాత్ర ప్రారంభించడం జరుగుతుంది. ఈయన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు ఈ యొక్క పాదయాత్రని ప్రారంభించడం జరిగింది. స్వామి, ఈ పాదయాత్రలో వీరు వీరు వెను వెంటనే వీరు వీరి పాదయాత్ర నడుస్తున్న కాలం నడుస్తున్నంత వరకు ఆంధ్రప్రదేశ్ బోర్డర్లోను, తమిళనాడు బోర్డర్లోను, కేరళ బోర్డర్లోను కూడా ఆ అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ సభ్యులు వారిని సాదరంగా ఆహ్వానించి వారికి కావాల్సినటువంటి ఏర్పాట్లు, దారి మధ్యలో కావాల్సినటువంటి ఏర్పాట్లు, బస ఏర్పాట్లు కూడా చూడటం జరుగుతుంది. చివరిగా మా జాతీయ అధ్యక్షుడైనటువంటి అయ్యప్ప దాస్ గారు మన ఎరుమేలి ప్రాంతంలో వీరి యొక్క వీరిని ఆహ్వానించి వీరి యొక్క వీరికి స్వాగతం తెలుపుతూ ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టి విజయవంతంగా ఈ పాదయాత్రను నడపడానికి సునీల్ దత్ గురుస్వామి గారికి ఈ యొక్క అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ ఆధ్వర్యంలో ఆ టోటల్గా తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాల నుంచి కూడా ఈ ఒక్క సునీల్ దత్ గురుస్వామి గారికి మాత్రమే ఈ యొక్క అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ బ్యానర్పై పాదయాత్ర చేసే అవకాశం కల్పించడం జరిగింది. కాబట్టి సభ్యులందరూ కూడా వారికి సహకరించి పాదయాత్రలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరూ కూడా వారి వెంట కలిసి నడిచి యొక్క పాదయాత్రను విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
స్వామియే. గత నాలుగు సంవత్సరాల నుంచి మా గోదావరి తీరాన సరస్వతి మాత ఆశీర్వాదంతో ప్రతి సంవత్సరము గురుస్వామి సునీలు ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర ప్రారంభమవుతుంది. ఈ యాత్రలో దాదాపు నలభై కన్నా పైన స్వామిలు ఉంటారు. ఈ పాదయాత్ర ఈ సంవత్సరము అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార నుంచి వాళ్ళు పర్మిషన్ కూడా ఇచ్చారు. వాళ్ళకు మా నియోజకవర్గం తరఫున, మా సునీల్ స్వామి తరఫున పాదాభివందనాలు చేస్తున్నాను. అదేవిధంగా నేను సరస్వతి మాతకు ఒకటే కోరుకుంటున్నాను, వీళ్లకు ఎటువంటి అడ్డంకులు లేక పాదయాత్ర సంతోషంగా జరగాలని, అదేవిధంగా ఈ పాదయాత్ర పూర్తి అయిన తర్వాత మా బాసర ఆలయానికి రావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ సంవత్సరం అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచారక్ నుంచి అక్కడ కూడా ప్రతి జాగాలో బార్డర్లో అందరూ స్వాగతం పలుకుతున్నారు. ఈ ప్రతి సంవత్సరం కూడా యాత్ర జరుగుతుంది. భారతదేశంలో ఉన్న హిందూ సంస్కృతి సోదరులందరూ సుఖ సంతోషంతో ఉండాలి. రైతు సోదరులకు పాడ పంట మంచిగా పండాలని ఆ అయ్యప్ప స్వామిని కోరుకుంటున్నాను. స్వామియే స్వామియే.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.